Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక జాతీయ అంశాన్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసే వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు కూడా నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు, సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ ఛానల్లో ఉండే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే నా ఈ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఎలాంటి చిన్న సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. చూడాలి ముందుగా headlines. Delhi votes on February 5 in crucial assembly polls. ఇక్కడ ఢిల్లీ అనేది సబ్జెక్ట్, ఓట్స్ అనేది V5లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఓట్స్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. ఢిల్లీ ఓట్స్ అంటే ఢిల్లీ అంతా కూడా ఓట్లు వేయనుంది లేదా ఢిల్లీలో ఓట్లు జరగనున్నాయి అని అర్థం చేసుకోవాలి. ఆన్ ఫిబ్రవరి 5 అంటే ఫిబ్రవరి 5న, ఇన్ క్రూషియల్ అసెంబ్లీ పోల్స్, ఢిల్లీలో కీలకమైన అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ఫిబ్రవరి 5న జరగనుంది. క్రూషియల్ అంటే కీలకమైనటువంటి, అసెంబ్లీ పోల్స్ అసెంబ్లీ ఎన్నికలు. ఢిల్లీలో కీలకమైన అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ఫిబ్రవరి 5న జరగనుంది. ఇక్కడ ఢిల్లీ అనేది సబ్జెక్ట్, ఓట్స్ అనేది V5గా చెప్పడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే ఓటెడ్ అనేది V2లో ఉంటుంది. అలాగే voting will be held in a single phase in national capital. Voting will be held అంటే ఓటింగ్ నిర్వహించనుంది. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. దీని యొక్క స్ట్రక్చర్ సింపుల్ ఫ్యూచర్లోని ప్యాసివ్ వాయిస్ స్ట్రక్చర్ అనగానే మీరు ఇమీడియట్గా స్ట్రక్చర్ చెప్పగలిగేలా ఉండాలి. Object plus shall or will plus బీ ప్లస్ V3 అని చెప్పాల్సింది. ఇక్కడ ఓటింగ్ అనేది ఆబ్జెక్ట్, will రావడం జరిగింది. ఇక్కడ ఐకి వీకి మాత్రమే షెల్ అనేది రావడం జరుగుతుంది. బి అనేది యాజ్ టీజ్గా స్ట్రక్చర్లో ఉన్నట్టు రావడం జరిగింది. హెల్డ్ అనేది V3, hold V1, held V2, held V3. Voting will be held అంటే ఓటింగ్ నిర్వహించబడుతుంది. ఇన్ ఎ సింగిల్ ఫేజ్ అంటే ఒకే దశలో, ఇన్ అంటే లో, ఏ సింగిల్ ఫేజ్ ఒకే దశలో నిర్వహించనుంది. ఇన్ నేషనల్ క్యాపిటల్ దేశ రాజధానిలో, దేశ రాజధానిలో ఒకే దశలో ఓటింగ్ నిర్వహించబడనుంది. ఇలా అర్థం చేసుకోవాలి. Bypolls to the assembly constituencies of Erode East in Tamil Nadu and Milkipur in UP will be held the same day. Counting will be held on February 8. చూడాలి, బైపోల్స్ అంటే ఉప ఎన్నికలు, to the assembly constituencies of Erode East in Tamil Nadu and Milkipur in UP. తమిళనాడులోని ఎరోడ్ తూర్పు అసెంబ్లీ నియోజకవర్గాలకు, అలాగే యూపీలోని అంటే ఉత్తరప్రదేశ్లోని మిల్కీపూర్ అనే నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు, బైపోల్స్ అంటే ఉప ఎన్నికలు, will be held. చూడాలి, ఇక్కడ కూడా ఇది కూడా సింపుల్ ఫ్యూచర్లోనే ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్ ఉంది. Bypolls to the assembly constituencies of Erode East in Tamil Nadu and Milkipur in UP. ఇక్కడి వరకు ఇదంతా కేవలం ఆబ్జెక్ట్గానే అర్థం చేసుకోవాలి. ఇంతకుముందే చెప్పుకున్నాం, object plus shall or will plus be plus V3. ఇదంతా కేవలం ఆబ్జెక్ట్. ఏది ఆబ్జెక్ట్ తెలుగులో ఏంటంటే టీఎన్లోని ఈరోడ్ తూర్పు, అలాగే మరియు యూపీలోని మిల్కీపూర్ అనే అసెంబ్లీ నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు will be held అంటే నిర్వహించబడతాయి లేదా నిర్వహించనున్నారు. ఎవరు నిర్వహిస్తారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివ్ వైజ్లు ఇవ్వడం జరిగింది. ఇలాంటివి అర్థం చేసుకుంటూ ఉండాలి. మనకు సబ్జెక్ట్ అనేది క్లియర్గా ఉంటే అప్పుడు యాక్టివ్ వైజ్లో రాయాలి. ఇక్కడ ఎవరు నిర్వహిస్తారో మనకు అనవసరం కాబట్టి దీన్ని ప్యాసివ్ వైజ్లో రాయడం జరిగింది. The same day అదే రోజున ఉప ఎన్నికలు నిర్వహించనున్నారు. ఏ రోజున? ఫిబ్రవరి 5వ తేదీన ఢిల్లీలో ఎప్పుడైతే దేశ రాజధాని ఢిల్లీలో ఎప్పుడైతే ఎన్నికలు నిర్వహిస్తారో అదే రోజున ఇక్కడ మిల్కీపూర్లోని మరియు ఎరోడ్లోని ఎన్నికలు నిర్వహించనున్నారు. Counting will be held on February 8. Counting will be held, ఇది కూడా సింపుల్ ఫ్యూచర్లో ఉంది, ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. కౌంటింగ్ అనేది ఆబ్జెక్ట్, will be అనేది హెల్పింగ్ వర్బ్, హెల్డ్ అనేది V3లో ఉంది. ఇది ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇక్కడ సేమ్ స్ట్రక్చర్, ఇందులో ఉన్నటువంటి హెడ్లైన్స్ అన్నీ కూడా సింపుల్ ఫ్యూచర్లో ఉన్నాయి, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉన్నాయి. చూడాలి, ఓటింగ్ will be held, అలాగే బైపోల్స్ will be held, అలాగే counting will be held on February 8.
ఫిబ్రవరి 8వ తేదీన కౌంటింగ్ నిర్వహించనున్నారు, ఫలితాలు నిర్వహించనున్నారు. ఈ హెడ్లైన్స్లో అన్నీ కూడా ఎవరు నిర్వహిస్తారో తెలియదు కాబట్టి అన్నీ కూడా ప్యాసివైజ్లోనే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. చూడాలి, వివరాల్లోకి వెళ్తే voting for the 70 member Delhi assembly will be held in a single phase on February 5, the election commission announced on Tuesday. చూడాలి, voting for the 70 member Delhi assembly, 70 మంది సభ్యుల ఢిల్లీ అసెంబ్లీకి, చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఓటింగ్ అంటే ఎన్నికలు, ఫర్ the 70 member అంటే 70 మంది సభ్యులు, 70 మెంబర్, 70 పక్కన హైఫన్ అడ్డగీత ఉంది, 70కి మరియు మెంబర్కి మధ్య హైఫన్ అడ్డగీత ఉంది కాబట్టి ఇది compound adjective. 70 member Delhi assembly, 70 మంది సభ్యుల ఢిల్లీ అసెంబ్లీకి, 70 మంది సభ్యులు ఢిల్లీ అసెంబ్లీ, 70 మంది సభ్యుల ఢిల్లీ అసెంబ్లీకి ఓటింగ్ అంటే ఎన్నికలు, will be held నిర్వహించనున్నారు లేదా నిర్వహిస్తారు అని కూడా చెప్పొచ్చు. ఇది సేమ్ స్ట్రక్చర్ మనం హెడ్లైన్స్లో ఏదైతే రాసామో అదే. ఇక్కడ voting for the 70 member Delhi assembly అనేది ఆబ్జెక్ట్గా చెప్పాలి. అలాగే ఇక్కడ విల్ అనేది స్ట్రక్చర్లో ఉన్నట్టే రావడం జరిగింది, బి అనేది కూడా స్ట్రక్చర్లో ఉన్నట్టే రావడం జరిగింది. హెల్డ్ అనేది V3, will be held అంటే నిర్వహించనున్నారు, ఎవరు నిర్వహిస్తారో మనకు అనవసరం కాబట్టే ప్యాసివైజ్లో ఉంది. ఈ స్ట్రక్చర్ ఆల్రెడీ హెడ్లైన్లో రాశాను కాబట్టి మళ్ళీ ఇక్కడ నేను రాయడం లేదు. ఇన్ ఏ సింగిల్ ఫేజ్ అంటే ఒకే దశలో నిర్వహించనున్నారు. ఆన్ ఫిబ్రవరి 5, ఫిబ్రవరి 5వ తేదీన ఓటింగ్ని నిర్వహించనున్నారు. చూడాలి, ఆన్ నెలల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ రావడం జరిగింది. The election commission announced on Tuesday. The election commission అంటే ఎన్నికల సంఘం, అనౌన్స్డ్ వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు ప్రకటించింది. 70 మంది సభ్యుల ఢిల్లీ అసెంబ్లీకి ఒకే దశలో ఫిబ్రవరి 5న ఓటింగ్ని నిర్వహించనున్నట్లు ఎన్నికల సంఘం మంగళవారం ప్రకటించనుంది. అలాగే by elections to the assembly constituencies of Erode East in Tamil Nadu and Milkipur in Uttar Pradesh will be held on the same date. ఇంతకుముందే హెడ్లైన్స్లో చదువుకున్నాం. బై ఎలక్షన్స్ అంటే ఉప ఎన్నికలు, టు the assembly constituencies అంటే అసెంబ్లీ నియోజకవర్గాలకు, of Erode East in Tamil Nadu and Milkipur in Uttar Pradesh. తమిళనాడులోని ఎరోడ్ తూర్పు, ఉత్తరప్రదేశ్లోని మిల్కీపూర్ అసెంబ్లీ నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు. ఇదంతా కూడా కేవలం ఆబ్జెక్ట్, బై ఎలక్షన్స్ నుంచి మొదలుపెట్టి ఉత్తరప్రదేశ్ వరకు ఆబ్జెక్ట్గానే చెప్పాలి. ఇది కూడా సింపుల్ ఫ్యూచర్లో ఉంది, ప్యాసివ్ వైజ్లో ఉంది. Will be held అంటే నిర్వహించనున్నారు. ఈ నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు. ఏ నియోజకవర్గాలకు? తమిళనాడులో ఉన్నటువంటి ఎరోడ్, అలాగే ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి మిల్కీపూర్ నియోజకవర్గాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. Will be held, ఈ హెల్డ్ అనేది V3లో ఉంది. ఆన్ the same date అంటే అదే రోజున. ఏ రోజున? ఫిబ్రవరి 5న ఢిల్లీలో ఎప్పుడైతే ఎన్నికలు నిర్వహిస్తారో అదే రోజున ఈ రెండు నియోజకవర్గాలకు కూడా ఉప ఎన్నికలు నిర్వహించనున్నారు. అలాగే counting of votes will take place on February 8. Counting of votes అంటే ఓట్ల లెక్కింపు, will take place ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే యాక్టివ్ వైజ్లో ఉంది. Will take place అంటే జరగనున్నాయి. ఏం జరగనున్నాయి? ఓట్ల లెక్కింపు జరగనున్నాయి. లేదా మనం counting of votes will be held అని కూడా చెప్పొచ్చు. Will take place అంటే జరగనున్నాయి, will be held అంటే నిర్వహించనున్నారు. అర్థం చేసుకోవాలి. వీటికి సంబంధించిన ఏ డౌట్ ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. ఆన్ ఫిబ్రవరి 8, ఫిబ్రవరి 8వ తేదీన. అలాగే while the last date for filing nominations is January 17th, the scrutiny of nominations will be completed by January 18. చూడాలి, వైల్ అంటే అదే సమయంలో, the last date అంటే చివరి తేదీ, ఫర్ ఫైలింగ్ నామినేషన్స్ నామినేషన్ల దాఖలు చేయడానికి చివరి తేదీ is January 17. చూడాలి, while the last date is for nomination అనేది సబ్జెక్ట్, is అనేది వెర్బ్. జనవరి 17, జనవరి 17వ తేదీ నామినేషన్ల దాఖలుకు చివరి తేదీ. The scrutiny of nominations will be completed by January 18. Scrutiny అంటే పరిశీలన, ఆఫ్ నామినేషన్స్ నామినేషన్ల పరిశీలన, will be completed అంటే పూర్తవుతుంది. ఎవరు పూర్తి చేస్తారో మనకి ఇక్కడ అనవసరం కాబట్టి ఇది కూడా ప్యాసివ్ వైజ్లోనే ఉంది, సింపుల్ ఫ్యూచర్లో ఉంది. The scrutiny of nominations అనేది ఆబ్జెక్ట్, will plus B అనేది స్ట్రక్చర్లోనే ఉంది, కంప్లీటెడ్ అనేది V3. By January 18, జనవరి 18 నాటికి లేదా జనవరి 18 కల్లా నామినేషన్ల పరిశీలన పూర్తవుతుంది. The last date for withdrawal of nominations is January 20. The last date for withdrawal of nominations అంటే నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ is January 20. నామినేషన్ల ఉపసంహరణకు జనవరి 20 చివరి తేదీ. The entire poll process will be completed by February 10. చూడాలి, ఇదంతా కూడా ఈరోజు మనం చెప్పుకున్నటువంటి ఆర్టికల్ అంతా కూడా మ్యాక్సిమం చాలా వరకు సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. మనం ఇలా న్యూస్ ఆర్టికల్ తెలుసుకుంటూ టెన్సెస్ కూడా చాలా డీటెయిల్గా తెలుసుకుంటున్నామని అర్థం చేసుకోవచ్చు. The entire poll process అంటే మొత్తం ఎన్నికల ప్రక్రియ will be completed పూర్తవుతుంది. ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది, ఇది కూడా సింపుల్ ఫ్యూచర్లో ఉంది, ప్యాసివ్ వాయిస్లో ఉంది. Will be completed అంటే పూర్తవుతుంది, ఎవరు పూర్తి చేస్తారో మనకు అనవసరం కాబట్టి. బై ఫిబ్రవరి 10, ఫిబ్రవరి 10 కల్లా మొత్తం ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది. The entire అంటే మొత్తం. The term of the current assembly in the national capital ends on February 23. Term అంటే ఆ పదవీ కాలం, ఆఫ్ the current assembly ప్రస్తుతం శాసనసభ యొక్క పదవీ కాలం, ఇన్ the national capital దేశ రాజధానిలో శాసనసభ యొక్క పదవీ కాలం, ఎండ్స్ ముగుస్తుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. The term of the current assembly in the national capital అనేది ఇక్కడి వరకు కూడా సబ్జెక్ట్. ఎండ్స్ ముగుస్తుంది ఆన్ ఫిబ్రవరి 23, ఫిబ్రవరి 23కు ముగుస్తుంది, పూర్తవుతుంది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.